మన స్వచ్ఛత్వం కాకుండా దేవుని చిత్తం మన జీవితంలో నెరవేర్చబడాలి అనే అంకిత భావం ఎప్పుడైతే కొదవవుతుందో మన ఆలోచనలు రకరకాలుగా పరుగులెత్తేవిగా ఉంటాయి. మనం కేవలం సొంత నిర్మాణాలు కానీ, సొంత నియమాలు కానీ, సొంతంగా మనం ఏదో కొండెక్కలేనివాడు ఆకాశం ఎక్కుతాడు అన్నట్టు మన తలంపులు ఎక్కడెక్కడో పెట్టుకుని కానీ ఆ నియమంలో సాగే తత్వంలోనికి మనం జారిపోతాం నెమ్మదిగా. ఎప్పుడైతే ప్రతి అడుగు, ప్రతి మాట, ప్రతి జీవన స్థితిగతులు దేవుని చిత్త ప్రకారంగా ఉండాలి అనే అంకిత భావం ఉంటుందో, ఎదురుగా ఉన్నప్పుడు ఒక రీతిగా ఉండం, రహస్యంగా ఉన్నప్పుడు, దూరంగా ఉన్నప్పుడు మరొక రీతిగా ఉండం. ఎందుకంటే అంకితమైనది ఒకే ఏర్పాటు కొరకు కనుక ఆ ఏర్పాటు మాత్రమే జీవితంలో నడిచేది ఉంటుంది. మానవ తత్వంలో కొన్ని బలహీనతలు శరీరరీతిగా ఏర్పడి చేయడం అనేది ఉంటుంది తప్పనిసరిగా. కానీ అంకిత నియమంలోనికి మనం వచ్చేసరికి నువ్వు దేనిలోనూ తెగబడి అడ్డదిడ్డాలుగా నీ ఇష్టానుసారంగా నువ్వు సాగిపోవడానికి ఏమాత్రం కూడా లోబడే వ్యక్తిగా ఉండాలి. ఎందుకంటే అంకితము అనేది, ప్రతిష్ఠించడం అనేది, కమిట్మెంట్ అనేది ఒకటి జరిగింది కనుక దాని కొరకు మాత్రమే మనం ఉద్దేశించవలసిన పరిస్థితి ఉంటుంది. దానినే పౌలు గారు చెప్తాడు. కొరింథీ రెండవ పత్రిక 11వ అధ్యాయం మొదటి 3 వచనాల్లో దాన్ని చాలా స్పష్టంగా చెప్పాడు. కొంచెము అవివేకముగా నేను మాట్లాడినాను, మీరు సహింపవలనని కోరుచున్నాను.
మీరు సహించుడి.
నన్ను గూర్చి ఎలాగైనాను సహించుడి.
దేవాసి
దేవాసక్తితో మీడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా ఒకడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పించవలనని ప్రదానం చేసి కానీ సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడల ఉన్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోనేమని భయపడుచు ఉన్నాను.
అనగా మిమ్మల్ని ప్రదానం
ఈ మాటను మనం లక్ష్య పెడితే దైవజనుని యొక్క హృదయంలో ఉన్న ఆలోచన ఎటువంటిది, నిన్ను ప్రమాదంలోనికి ఈడ్చివేయడానికి శత్రువు యొక్క పన్నాగం ఏ రీతిగా ఉంటుంది అనగా, శత్రువు పన్నాగం ఎలాగైనా ఏ పరిస్థితులు రీజనబుల్గా, ధర్మమే కదా, తప్పదు కదా, కాదంటామా, రక్తం కదా, బాధ్యత కదా, కానీ ఇవన్నీ న్యాయబద్ధంగానే కనిపిస్తాయి. ఈ న్యాయబద్ధమైన విషయాల్లోనే నువ్వు ఎలాగైనాను చేయబడిన ప్రధానము, ప్రతిష్ట లేకుంటే అంకితము, నువ్వు ఫలాని వ్యక్తికి చెందిన మనిషివి, నీవు ఫలాని కార్యానికి చెందిన మనిషివి, లేక నీవు ఫలాని పని చేయడానికి ఉద్దేశించబడ్డావు. కానీ నీ ఉద్దేశమును మార్చడానికి దుష్టుడు ఏ రీతిగానూ నీ మీద పనిచేయడానికి ఆస్కారం ఉన్నది అనేది పౌలు గారు చాలా స్పష్టంగా కొరింథీ సంఘానికి లేఖ వ్రాస్తా ఉన్నాడు. మరొక విషయం ఏంటంటే, నెమ్మదిగా ఒక వ్యక్తిని దైవిక ఆత్మనియమాన్నించి ఒక దురాత్మ నియమంలోనికి తీసుకుపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. నేను చేసే తప్పేంటి, నేనేం మానాను, నాలో ఏ లోటు ఉంది, ఈ విధమైన సొంత ఆలోచన ఉన్నాయే, అవి ఏ విధముగానైనాను దారి తప్పించడానికి దుష్టుడు ప్రయోగిస్తాడు అనేది పౌలు ఈ రెండవ పత్రికలో ఈ 11వ అధ్యాయంలో తెలియచేసినట్టుగా మనం చూస్తాం. 12 నుంచి చదువుదాం పైకి వచ్చి.
వారు
అతిశయ కారణము వెతుకువారు ఏ విషయంలో అతిశయించుతున్నారు ఆ విషయంలో వారును మా వల్లనే ఉన్నారని కనబడు నిమిత్తము వారికి కారణము దొరకకుండా కొట్టివేటుకు నేను చేర్చిన ప్రకారం ఇక ముందుకును చేతును.
ఏవారో ఆ విషయం వారి వేటకు నేను చేతులు చేతును. ఏలయనగా అట్టి వారు క్రించుకుని వారే
ఏలైనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తులు వేషము ధరించుకున్న వారై దొంగ అపోస్తులను మోసగాండ్రులు పనివారునై.
ఉండి అపోస్తలులు మోసగాండ్రగు పనివారులై ఉన్నారు.
గమనించారా ఏ రీతిగా అపవాది మనం దారి తప్పించడానికి మోసపు కార్యక్రమాలు చేసేవాడు ఉంటాడు. ఆ మోసయుక్తమైన స్థితిలో నుండి చివరకు ఓ ప్రమాదకరమైన స్థితిని కూడా ఎదుర్కొనవలసిన అవసరత ఏర్పడుతుంది. దానిలో మోసపరిచిన తర్వాత మనం మోసకరమైన పనివారం అవుతాం. అంటే మన పనిలో యథార్థత ఉండదు, మడతలు ముడతలు ఉంటాయి. మన పనిలో మన సొంత ప్రణాళిక దాగి ఉంటుంది. మన పనిలో మన ఆలోచన సరళిని చొప్పిస్తాం, ప్రవేశపెడతాం.
మన పనిలో చూద్దాంలే సందర్భం వచ్చినప్పుడు అని మనస్సు ప్రక్క నుంచి నీడలాగా నడుస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే అపవాది మనం మోసగిస్తాడో, అదే కదా మనం ప్రారంభంలో ఏం చదివాం? మూడో వచనం చదవండి. సర్పము తన కుయుక్తి చేత,
అవ్వను మోసపరిచినట్లు మీ మనసులను
అంటే ఇప్పుడు మోసంలో ఏముంటుంది? దాగి దాగి ఏముంటుంది? బయటకు కనపడంది లోపల ఏముంటుంది? కుయుక్తి ఉంటుంది. కుయుక్తి, యుక్తి అనేది పనిచేయడానికి యుక్తి అవసరమే. కొన్ని సమయాల్లో తప్పించుకోవడానికి, తేలిగ్గా పనిచేయడానికి. అమాత్రం జ్ఞానం లేదంటే ఎలా చేసావు అంటారు. జ్ఞానం అవసరమే, కానీ దెయ్యాల జ్ఞానం పనిచేసిందనుకో కుయుక్తిలోకి వెళ్ళిపోతావు, ప్లెయిన్గా ఉండలేవు. నువ్వు ఏ విషయాన్ని కూడా స్పష్టమైన రీతిగా చెప్పుకోలేవు, పంచుకోలేవు, నువ్వు ఇముడ్చుకోలేవు లోపల. కానీ ఏం జరుగుతుంది? చివరికి దాన్ని కుయుక్తిలోనికి తీసుకుపోద్ది. కుయుక్తి అనే దాంట్లో ఏముంటుందంటే కపటము అనేది ఉంటుంది. నతానియేలు ఏ కపటము లేనివాడు, ఇతడు నిజముగా ఇశ్రాయేలు అనగా ఒక నిజముగా ఇశ్రాయేలీయుడు, పేరుకి ఇశ్రాయేలీయుడు, రెండిట్లో తేడా ఉంది. పేరుండొచ్చు సమాధానం అని, గయ్యాళి కావచ్చు లోపల. దేవునికి అంకితమైన వ్యక్తిగా పేరు కలిగి ఉండొచ్చు, సొంత ప్రణాళిక దాని ప్రక్కనే నడవచ్చు. ఏం పట్టుకెళ్ళం, లోకంలోంచి ఏదో ఈడ్చుకుపోతాం, కానీ ప్రభు నామాన్ని అవమానపరుస్తాము. రెండవది, మన ఆత్మీయ జీవితాన్ని నష్టపరుచుకుంటాం.